పక్కరానా
దాడి చేశారు.
మాజీ ఎక్స్ ఎంపీటీసీ అండి, బండ్ల కీర్తన, నాయుడుపాలెం. ఇట్లా మా వారు హైవే నుంచి వస్తుంటే అటాక్ చేశారండి. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి వస్తున్నారు. రేపు సర్వే అండి. వచ్చే వాళ్ళని అటాక్ చేసి 5గురు హత్యాయత్నం చేశారండి. తీవ్రంగా గాయపరిచారండి. తలకి భుజానికి గాయమైంది. తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నానండి ఎమ్మెల్యే గారిని కూడా.
మీరు ఒక్కరే వస్తున్నారు? మీరు ఒక్కరే వస్తున్నారా?
ఒకరో.
నేను ఒక్కనే వస్తున్నాను. ఎంఆర్ ఆఫీస్ గారిని రేపు సర్వే ఉంది. సర్వే కోసం విచారణ కోసం సర్వే ఎంఆర్ఓ గారిని కలిసి ఇంటికి వస్తున్నా దారి కాసి వాళ్ళు అటాక్ చేశారండి. మారణ ఆయుధాలతో దాడి చేశారు. రాడ్లతో మామూలు కత్తులతోటే ఉన్నారు. వాళ్ళు గుంపుగా వచ్చి ఒకసారిగా దాడి చేయడం వల్ల నాకు తీవ్ర గాయాలయ్యి దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి తగు న్యాయం చేసేటట్టుగా కోరుకుంటున్నామండి.
వాళ్ళ పేర్లు ఏమన్నా మీకు వాళ్ళని గుర్తుపడతారా వాళ్ళని?
వైకాపా కార్యకర్తలండి గతంలో మా మీద ఓడిపోయినారు. అందువల్ల దాన్ని మనసులో పెట్టుకుని రేపు పొలాలు కూడా ఆక్రమించేస్తున్నారు. వైకాపా గవర్నమెంట్లో మా పొలాలన్నీ ఆక్రమించుకొని దాన్ని సర్చ్ చేయించుకునే దానికోసం తిరుగుతుంటే నన్ను నువ్వు సర్చ్ చేయించేదానికి రేపటికి నువ్వు ఉంటే కదా అంటూ నా మీద దాడి చేసి గాయపరిచి నేను చంపేస్తే అసలు ఈ గొడవ అంతా ఉండదు, అసలు ఏం చేయలేరు మీరు అని చెప్పి వాళ్ళు అందరు గుంపుగా కాపు కాసి ఆ 6 మంది బండ్ల మోహనే మెయిన్, వాళ్ళని ఉప్పాల జనార్దను, ఉప్పాల మల్లికార్జున, వాళ్ళ భార్యలు బండ్ల లలిత, ఉప్పాల లావణ్య, వీళ్ళందరూ అటాక్ కాసుకొని ఉన్నారండి. మా ఊరు దగ్గరగా నేను యూటర్న్ తీసుకొని బొడివారిపాలెం నుంచి యూటర్న్ తీసుకొని వెళ్తాను. కాపు కాసుకొని కూర్చో ఉన్నారండి. దాన్ని ఒకసారి మీరు ఒకసారి ఎస్పీ గారి దృష్టిగా తీసుకెళ్ళి ఇటువంటి చర్యలు తీసుకోకుండా కొంచెం గట్టిగా చర్యలు తీసుకుంటే మా ప్రశాంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని తగు న్యాయం చేసే విధంగా కోరుకుంటున్నానండి. నేను
మీరు మిమ్మల్ని హాస్పిటల్ ఎవరు తీసుకొచ్చారు?
108లో పిల్లలు తీసుకువచ్చారండి. అది కూడా నాకు తెలియదు. వాళ్ళు కొట్టడం స్పృహ తప్పి రోడ్డు మీద పడిపోయాను.
బండ్ల సురేంద్ర, నాయుడుపాలెం గ్రామం, గౌతమ్ నగర్ చెందినటువంటి, గమలపాలెంకి చెందినటువంటి బండ్ల సురేంద్రపై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనటువంటి బండ్ల మోహను, ఉప్పాల జనార్దను, ఉప్పాల మల్లికార్జున, వాళ్ళ భార్యలైనటువంటి లావణ్య, వీళ్ళందరూ కూడా, లలిత, వీళ్ళందరూ కూడా అతన్ని చంపేయాలన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ఈరోజు దారిగాచి అతని మీద అటాక్ చేసి త్రుటిలో ప్రాణాపాయం కోల్పోయి ఈరోజు హాస్పిటల్కి రావడం జరిగింది. గతంలో వీళ్ళు ఎంపీటీసీగా, ఈ సురేంద్ర భార్య ఎంపీటీసీగా పోటీ చేసి వీళ్ళ చేతిలో వాళ్ళు ఓడిపోయినప్పటి నుంచి కూడా వీళ్ళ మీద కక్ష సాధించుకొని ఏదో ఒకటి వీళ్ళని చేయాలని చెప్పి గత 5 సంవత్సరాల వైకాపా ప్రభుత్వంలో వీళ్ళకి సంబంధించినటువంటి కొంత పొలాన్ని గట్లు చెరిపేసి వాళ్ళు ఆక్రమించుకొని ఆ రోజు వాళ్ళ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ మీద కేసులు పెట్టడం, చదువుకునేటటువంటి వీళ్ళ పిల్లల మీద కూడా కేసులు పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. సరే, ప్రభుత్వం మారింది కదా, ఇప్పుడైనా కూడా మన పొలాన్ని మనం తీసుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో గత నెల రోజుల నుంచి వాళ్ళకి తహసీల్దార్ ద్వారా నోటీసులు పంపిస్తూ ఉంటే వాళ్ళు ఏదో ఒక విధంగా అడ్డుకుంటూ రేపు ఉదయాన్నే కొలత అయితే ఇతన్ని లేకుండా కానీ చేసేస్తే ఈ కొలతలు ఉండవు, ఎన్ని ఉండవు అని చెప్పి ఏకైక ఉద్దేశంతో ఈరోజు అతని మీద దాడి చేయడం జరిగింది. దీని మీద పోలీసు వారు తగు దర్యాప్తు జరిపి వాళ్ళ మీద కేసులు కట్టి చేయకపోతే కొరవాళ్ళు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఈరోజు మండలంలో ఉంది. గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా ఎన్నో అరాచకాలు ఈ మండలంలో జరిగినటువంటి ఉద్దేశం ఉంది. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఎటువంటి వివాదాలు లేకుండా చేస్తూ ఉంటే ఈ మొట్టమొదటిసారిగా మండలంలో ఇటువంటి కేసులు జరగడం దురదృష్టకరం. దీన్ని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు అయితే పోలీసులు కూడా గట్టిగా తగు చర్యలు తీసుకొని మా సురేంద్రకి.